కోదాడ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మంత్రి ఉత్తమ్ కుమార్ కామెంట్స్. పట్టణంలో మెరుగైన వైద్య సేవలు అందించాలి. భారత త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ అనే పేరు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై చేసిన దాడులు విజయవంతంగా పూర్తి చేసింది. భారత సైన్యం సమర్థవంతంగా శత్రువుల మీద దాడి చేసి భారత సైన్య లక్ష్యాలను పూర్తి చేసి పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్పింది. భారత సైన్యానికి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి ఉత్తమ్, నేను కూడా మాజీ సైనికుని, దేశము మొత్తం గర్వించదగ్గ విషయంగా సైన్యం విధులు నిర్వహించడం పట్ల మంత్రి అభినందనలు.
మీరు ఒక్క నిమిషం మాట్లాడదు.
కోదాడ పట్టణంలో డాక్టర్ శివప్రసాద్ గారి ద్వారా స్థాపించబడ్డ ఈ నూతనంగా ఏర్పాటు చేయబడ్డ శ్రీ వెంకటేశ్వర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ, డాక్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, మరి ఈ యాజమాన్యంలో అందరికీ కూడా, ఈ హాస్పిటల్ స్టాఫ్ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. అభినందనలు. మరి కోదాడ, హుజూర్ నగర్ ఈ ప్రాంతంలో ప్రజలకి మరింత మెరుగైన ఆరోగ్య సేవలు వీరి ద్వారా అందుతాయని చెప్పి నేను సంపూర్ణ నమ్మకం, విశ్వాసంతో ఉన్నాను. ఇది కోదాడలో ఎంతో అవసరం అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. వారికి నా heartiest congratulations, my best wishes.
భారత సైన్యం త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ అని పేరుతో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 9 ఆతంకవాద స్థావరాలు, టెర్రర్ క్యాంప్స్ పై చేసిన దాడులు చాలా విజయవంతంగా జరిగి మరోమారు మన భారత సైన్యం, భారత ఎయిర్ ఫోర్స్ యొక్క ధైర్య సాహసాలకి సమర్థవంతంగా మరి శత్రువుల మీద, టెర్రరిస్ట్ మీద దాడి చేసి భారత ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సాధించినందుకు, మరి పాకిస్తాన్ దేశానికి సరి అయిన బుద్ధి చెప్పినందుకు, టెర్రరిస్ట్ని మట్టి కరిపించినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు, నా శుభాకాంక్షలు. మీలో చాలా మంది తెలుసు, నేను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వైమానిక దళంలో యుద్ధ విమానాల పైలట్గా చాలా ఏళ్ళు పనిచేశాను. మరి ఆ యుద్ధ విమానాల పైలట్లు కానీ, సైన్యంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా మరి నిన్న ఆపరేషన్ సింధూర్లో చాలా సమర్థవంతంగా, చాలా చాకచక్యంగా, ధైర్య సాహసాలతో ముందుకు పోయి దేశం మొత్తం గర్వించదగ్గ విషయంగా, గర్వించదగ్గ విధంగా వారి విధులు నిర్వహించడం మరి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ భారత సైన్యం యొక్క వీరోచిత పోరాటం, వారి display of extraordinary courage and gallantry నేను సెల్యూట్ చేస్తున్నాను. Thank.